ఎల్బీ నగర్ నియోజకవర్గం మన్సూరాబాద్ డివిజన్లో భారీ వర్షాల కారణంగా నీట మునిగిన వరద ప్రభావిత ప్రాంతంలోని 200 మంది బాధిత కుటుంబాలకు యువ నాయకులు విజేంద్ర వర్మ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షురాలు సంగీతా వర్మ, గవర్నర్ ఎంకేఆర్ పురోహిత్, కవితా వర్మ, సరిత తదితరులు పాల్గొన్నారు.
మేడం అట్లా పెడతారు, టేబుల్ మీద నుంచి మీరు తీసుకోండి.
ఆఫ్ హైదరాబాద్ పెటల్స్ మాది ఆల్ విమెన్ క్లబ్, అందరూ మహిళలే మా క్లబ్లో ఉంటారు. ఈ ఫ్లడ్ రిలీఫ్ కోసమని మేము ఫండ్స్ కొన్ని కలెక్ట్ చేసుకొని మా మెంబర్స్ తరఫున మేము సహాయం చేద్దామనే ఉద్దేశంతో ఈ ఏరియాకి వచ్చాము. ఇంకా కొన్ని ఏరియాస్ కూడా కవర్ చేయబోతున్నాము. వాళ్ళకి రేషన్ సరిపడా రేషన్ ఇస్తున్నాము. అందులో రైస్, దాల్, ఆయిల్, మసాలాలు, తర్వాత షుగర్, టీ అవన్నీ పెట్టి ఈరోజు మేము మా తరఫు నుంచి సహాయం చేస్తున్నాము. ఏదో చిన్న కనీసం కొద్ది రోజులైనా వాళ్ళకి సహాయం ఉండాలనే ఉద్దేశంతో మేము చేశాము. నమస్కారం అండి.
అందరికి నమస్కారం. నా పేరు విఘ్నేంద్ర వర్మ రాథోడ్, నేను మన్సూరాబాద్లో ఉంటాను. సో ఈరోజు మొన్న మీకు అందరికి తెలిసిందే, మన ఫ్లడ్స్ అనేటివి వచ్చి చాలామందికి ఇళ్ళలో వాటర్ వచ్చి చాలా ఎఫెక్ట్ అయినారు. సో అది అందులో అత్యంత ఎఫెక్ట్ అయినది మా మన్సూరాబాద్కి చెందిన నివాసులే. సో వాళ్ళకి మాకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం వస్తుందో లేదో అని ఆలోచించకుండా మా లయన్స్ క్లబ్ సంస్థ అనేది ఇట్లాంటి వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తుంది, కొన్ని నిత్యావసరాలు వాళ్ళకి అందజేస్తుందని తెలిసింది. సో వాళ్ళని మేము సంప్రదించడం జరిగింది. వారు కూడా చాలా పెద్ద మనసుతోటి ఇంత దూరం వచ్చి ఇక్కడికి వీళ్ళకి ఎంతో మందికి పేదలకి వాళ్ళకి ఇప్పుడు ఎంతో వాళ్ళ వంతు సహాయం చేయడం జరుగుతుంది. సో మేము ఈరోజు మన్సూరాబాద్ యువకుల తరఫున వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మా టీం అందరికీ thank you.
Lions అంతర్జాతీయ సంస్థ, ప్రపంచంలో అందరికంటే పెద్ద ఎన్జిఓ ఇది.
210 దేశాల నుంచి మేము ఉంటాం. సో ఇక్కడ మన హైదరాబాద్లో ఈ పరిస్థితి వచ్చిన తర్వాత నేను డిస్ట్రిక్ట్ గవర్నర్ ఇక్కడ హైదరాబాద్ ప్రాంతానికి. చుట్టుముట్టు ప్రాంతాల్లో ఎక్కడెక్కడ అవసరం ఉన్నా అపార్ట్ ఫ్రమ్ the government మేము మా సభ్యులతో కలెక్షన్స్ చేసి ఈ అత్యవసరం ఉన్న ఐటమ్స్ని అందిస్తున్నాం. ఇంకా మళ్ళీ మనం ఇంటర్నేషనల్ నుంచి మేము కొద్దిగా హెల్ప్ అడిగేది అది కూడా వస్తున్నాయి. దాని తర్వాత కూడా మళ్ళీ ఇంకొకటిసారి ప్రతి ఈ ఏరియాలో ప్రతి ఫ్యామిలీకి 15 కేజీస్ రైసు, ఒక బ్లాంకెట్ అది అందిస్తాం. ఆ ప్రాసెస్ మేము స్టార్ట్ చేసేసినాం. పర్సన్స్, నీడీ పర్సన్స్ని ఐడెంటిఫై చేసి వారికి మళ్ళీ ఒకసారి చేస్తాం. ఇప్పుడు ప్రస్తుతం అంటే మా చేతితో ఎంత అయితేనే అంత చేస్తున్నాం. తర్వాత కూడా we'll follow it up with and దీన్ని ఎంత సహాయం మనం చేసుకోవచ్చో అంత చేస్తూనే ఉంటాం. Thank you very much.